అటు బీఆర్ఎస్ ఇటు కాంగ్రెస్ టార్గెట్గా BJP MP Bandi Sanjay hot comments చేశారు. మేడిగడ్డ అంశం నుంచి కృష్ణా ప్రాజెక్టుల వివాదం వరకు అన్నింటిపైన రెండు పార్టీలపై నిప్పులు చెరిగారు. పార్లమెంట్ ఎన్నికల్లో ఆ రెండు పార్టీలకు ప్రజలు బుద్ధి చెప్తారంటున్నారు బండి సంజయ్.
మేము కొట్లాడి మేము పైసలు ఇస్తే మీరు ఓటు మాత్రం కాంగ్రెస్ వాళ్ళకి ఇస్తే వాళ్ళు మీకు ఇస్తారు. ఎప్పుడు ఇక మళ్ళీ మర్చిపోరి, మళ్ళీ పార్లమెంట్ ఎన్నికల తర్వాత మీకు చుక్కలు చూపడతారు కాంగ్రెస్ వాళ్ళు. ఇక టీఆర్ఎస్ వాళ్ళు గుడిని మింగితే కాంగ్రెస్ వాళ్ళు గుడిని గుడి లింగాన్ని కూడా మింగుతారు. మొన్న BJP పూర్తి కేకుండా చేతికెత్తే వాళ్ళు బస్ మాస్టర్ అత్తనకే మా నెత్తి మీద చేయబెట్టరు, మా బతుకులు ఇంకా నాశనం చేస్తారు. ఇక అయ్యది ఇక 6 గ్యారెంటీలు అమలు చేస్తేనే చూస్తామని చెప్పి అంటున్నారు.
అరే మేము 400 సీట్లు మేము గెలుస్తున్నామన్నా, మేము నరేంద్ర మోడీ గారు గెలుస్తున్నాడు, ప్రధానమంత్రి అవుతున్నాడు. 400 సీట్లు గెలుస్తామని చెప్పి విశ్వాసం మాకున్నప్పుడు ఇవాళ మూడో స్థానానికి పోయినటువంటి బీఆర్ఎస్ పార్టీతోని మాకు పొత్తు ఏం అవసరం? ఎవడన్నా మెడకాయ మీద తలకాయ ఉన్నాడు, కేసీఆర్ భాషల మెడకాయ మీద తలకాయ ఉన్నాడు ఎవ్వడు కూడా బీఆర్ఎస్ పార్టీతో పొత్తు పెట్టుకోడు. ఈ ఇంతకంటే క్లారిటీ ఏం లేదు. ఇక మెడకాయ మీద తలకాయ ఉన్నాడు ఎవ్వరు కూడా బీఆర్ఎస్ పార్టీతోని పొత్తు, అది మునిగిపోయే నావ బీఆర్ఎస్ పార్టీ. ఒక్క సీట్ రాదు పార్లమెంట్లో, మూడో స్థానానికి పోతుంది. మేము ఎందుకు పొత్తు పెట్టుకుంటాం పార్టీతోని? ఈ కాంగ్రెస్ పార్టీ తెలుస్తలేదు. మళ్ళీ కేసీఆర్ స్టార్ట్ చేసి మళ్ళీ భాష స్టార్ట్ చేసిండు, వాళ్ళకి అర్థమైతలేదు, వాళ్ళకే నష్టం ఇది. మళ్ళీ ఏం చేసిండు, ఆ ఆంధ్రాలో కొంతమంది నాయకులను పట్టుకుంటాడు, పట్టుకొని మళ్ళీ రాజధాని స్టార్ట్ చేసిండు. మళ్ళీ ఆయన రాజధాని స్టార్ట్ అనే నాకు కట్ట కాలే, చివరి కట్ట కాలే వరకు కూడా తెలంగాణ కోసం కొట్టాడుతూ మళ్ళీ ఈయన భాష స్టార్ట్ చేసిండు. అంటే ప్లాన్ మళ్ళీ తెలంగాణ కేసీఆర్ కూడా తెలంగాణ లేదు, మళ్ళీ కేసీఆర్ లేదు తెలంగాణ, కేసీఆర్ లేడీ కాబట్టి తెలంగాణ మళ్ళీ స్టార్ట్ అయింది. ఆంధ్రలో వచ్చి రాజధాని అంటున్నారు, హైదరాబాద్ ఆక్రమించుకుంటాం అంటున్నారు అని చెప్పి అంత ప్లాన్ కేసీఆర్ ప్లాన్ అంత ఇది. అదే కాంగ్రెస్ వాళ్ళు గ్రహిస్తలేరు, వాళ్ళకి ఎవరికి అంత పెద్ద పార్టీ లేదు.